Araku ట్రిప్లో భాగంగా అనంతగిరి వాటర్ ఫాల్కి అయితే వెళ్ళాం. చాలా బాగున్నాయి వాటర్ ఫాల్స్ కానీ, అక్కడ కొండలు కానీ, వ్యూ పాయింట్ కానీ అదూర్స్ అసలు. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు డెఫినెట్లీ నచ్చుతుంది.
ఈ హోటల్లో స్టే చేసాం అనమాట. టాప్ నుంచి వాటర్ ఫాల్ అవుతుంది, హైలైట్ ఉంది అనమాట. రిసార్ట్ ఎంట్రన్స్ అది. మా వాడు వెళ్ళి గేట్ ఓపెన్ ఉందా లేదని చూస్తున్నాడు. ఓపెన్ ఉందా? ఓకే. అసలు వికేట్ చేసినాం. ఫస్ట్ డే ఈ హోటల్లో స్టే చేసాం అనమాట. ఒక లాడ్జ్లో ఉంది. ఫుడ్ ఫెసిలిటీ లేదు కానీ బాగానే ఉంది. థౌజండ్ ఛార్జ్ చేశారు. రూమ్లో అయితే గ్రేజర్ కానీ ఏసీ కానీ ఏమీ లేవు. చల్లని వాటర్తో బాత్ చేసి వచ్చేసినాం. మాకు ఇది అలవాటు, బడ్జెట్లో అయితే ఇదే ఉంది.
మీకు బడ్జెట్ ఉంటే కనుక అనంతగిరి అనంతగిరిలో కానీ స్టే చేయాలనుకుంటే హరిత రిసార్ట్స్కి అయితే స్టే చేయండి. స్టార్టింగే ఎయిటీన్ ఎయిటీన్ హండ్రెడ్ ఉంటుంది పెర్ కాస్ట్ వన్ నైట్కి. ఇక్కడైతే మనకి థౌజండ్ రూపీస్కి వచ్చింది. బడ్జెట్లో అయితే ఇది. ఫుడ్ ఫెసిలిటీ ఏమి ఉండవు అక్కడ. హరిత రిసార్ట్స్లో అయితే ఫుడ్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయన్నమాట. ఫుడ్ కూడా బాగుంది. నైట్ అక్కడ ఫుడ్ టేస్ట్ చేసాం, అవసరం అసలు చాలా బాగుంది. ప్రైజెస్ అంటే త్రీ హండ్రెడ్ పడింది పెర్ టూ మెంబర్స్కి.
ఇక్కడ fried rice and one veg biryani order పెట్టాం. మొత్తం లేపేసి నాకు ట్వంటీ పర్సెంటేజ్ ఇచ్చాడు. నేను టోటల్ చూడండి పెట్టెల ధరలాగా.
డే టూ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. చూడాలి ఈరోజు ఎలా అడ్వెంచర్ వేసుకుంటుందో. నిన్నైతే నైట్ హర్రిబుల్ అసలు, బాగా దొరికేసింది. బాయ్.
అనంతగిరిలో యాక్చువల్లీ స్టే చేసాం. పక్కన Ananthagiri waterfall ఉంది, వన్ కేఎం. చాలా బాగుంది. ఇక్కడ చాలా మంది విశేష తక్కువ వస్తున్నారు. సో ఇది కన్సిడర్ చేయండి. మీరు అరకు వ్యాలీ వస్తే బొర్రా కేవ్స్ దగ్గరలో అనంతగిరి లెవెన్ కేఎంలో ఉంటుంది. దీన్ని దాటే వెళ్తాం. ఇక్కడ నుంచి అరకు వెళ్ళేటప్పుడు అనంతగిరి ఉంటుంది. ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది, ఎక్సలెంట్ అనమాట. వ్యూ చాలా బాగుంది. ఇక్కడ వ్యూ పాయింట్ కానీ అక్కడ చూసిందంతా మీరు ఇంత వాటర్ ఫాల్ అనమాట. చిన్న పాయ వస్తుంది, కాకపోతే పెద్దగానే వెళ్తుంది. వెళ్ళి ఆ లోపలికి అట్లా అట్లా వెళ్ళిపోతుంది. చూశారు కదా, ఎక్సలెంట్. ఆ లోయలోకి ఇటు సన్ రైజ్, క్లౌడ్స్, ఆ హిల్స్, అసలు హైలైట్. ఇక్కడ వెదర్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి చాలా బాగుంది. మీకు చాలా జాయ్ఫుల్ అనిపిస్తుంది. విజిట్ చేయడం మర్చిపోవద్దు. Just ticket cost twenty rupees ఉంది. రండి, ఎంజాయ్ చెయ్యండి. ఇక్కడ బోర్డు మట్టుకు అనంతగిరి అని ఉండదు అక్కడ, అది మీరు అబ్జర్వ్ చేసుకోండి. గూగుల్ మ్యాప్లో కనిపిస్తుంది, గూగుల్ మ్యాప్ని ఫాలో అయిపోండి.
రోడ్డుపై వెళ్తుంటే మీకు Tatiguda waterfall అని బోర్డు కనిపిస్తుంది. సో అటు డైరెక్షన్ తీసుకోండి.
ఒక రైతు దున్నాడు అనమాట కొండల లోపున, ఎద్దులను వదిలేశాడు. అది చూడండి ఎంచక్క మెట్ల పైన నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాయి. అసలు ఆ మనిషి కూడా లేడు. అక్కడ స్టాప్ చేసేది చూడండి అదిగో. కాకపోతే ఇదిగోండి వెళ్తున్నాం మనం. ఇవే Ananthagiri waterfalls. అసలు ఆసమ్. చూసారు నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అదే అంత Ananthagiri waterfalls. స్టెప్స్ పైన దిగుతూ ఉన్నా, హైలైట్ ఉన్నాయి.
రాక్స్ ఆల్రెడీ కొందరు ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చిన్న పాయ వస్తుంది. ఇదే Ananthagiri waterfall. హైలైట్ ఉంది. అక్కడ స్టెప్ వస్తుంది, ఇక్కడ రెండు స్టెప్లు వస్తుంది అన్నమాట. ఇట్లా వాటర్ ఫాల్ అయ్యి అవసరం కదా, అసలు అవసరం ఉంది. ఇక్కడ నుంచి ఇలాగ ఇటు పోతుంది. ఇదిగోండి వాటర్. ఈ రాక్స్ ఇవన్నీ స్నానం చేయడానికి అంత అనువుగా లేదు, కానీ తక్కువ వాటర్ వస్తుంది. కాకపోతే ఫోటోషూట్కి అయితే హైలైట్. కొన్ని వాటర్ ఫాల్స్లో ఫోటోషూట్ కూడా చేయలేం. ఫొటోస్ రాక్స్ కానీ పిక్నిక్ అరేంజ్ చేసుకుంటే అబ్బా ఆసమ్ ఉంటుంది. Ananthagiri waterfalls అసలు ఆసమ్. ఈ రాక్ పెద్ద రాక్ ఉంది, రాక్ నుంచి వాటర్ ఫాల్ అవుతుంది, హైలైట్ ఉంది అన్నమాట. అనంతగిరి వస్తే విజిట్ చేయడం మర్చిపో మర్చిపోద్దు. ఇది అరకు దగ్గరనే. అరకు వస్తే డెఫినెట్లీ అనంతగిరి వాటర్ ఫాల్స్ని అయితే విజిట్ చేయండి.